ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. నోవహు ఓడ ఏ కొండల మీద నిలిచెను? A Golgotha, B Tabor, C Ararat, D Ebal. నోవహు ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. నోవహు ఓడ నుండి బయటకు పంపిన మొదటి పక్షి ఏది? ఏ పావురము, బి కాకి, సి కొంగ, డి చిలుక. నోవహు ఓడ నుండి బయటకు పంపిన మొదటి పక్షి కాకి. భూమి మీద నీరు తగ్గిపోయిందని చూపించటానికి పావురము నోవహు నొద్దకు ఏమి తెచ్చింది? ఏ త్రుంచబడిన ద్రాక్ష చెట్టు ఆకు, బి త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు, సి త్రుంచబడిన దానిమ్మ చెట్టు ఆకు, డి ఏదీ కాదు. భూమి మీద నీరు తగ్గిపోయిందని చూపించటానికి పావురము నోవహు నొద్దకు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు తెచ్చింది. నోవహుతో దేవుడు చేసిన నిబంధనకు గురుతు ఏమిటి? ఏ నక్షత్రాలు, బి సూర్యుడు, సి చంద్రుడు, డి ధనుస్సు.
నోవహుతో దేవుడు చేసిన నిబంధనకు గురుతు ధనుస్సు. కనాను తండ్రి ఎవరు? ఏ హాము, బి షేము, సి యాపెతు, డి నోవహు. కనాను తండ్రి హాము. నోవహు వ్యవసాయము చేయనారంభించి ఏ తోట వేసెను? ఏ ఒలీవ, బి జామ, సి గులాబీ, డి ద్రాక్ష. నోవహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. నోవహు జీవించిన సంవత్సరములు ఎన్ని? ఏ 930, బి 940, సి 950, డి 960. నోవహు జీవించిన సంవత్సరములు 950.